శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మవారి ఆజ్ఞతో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇంట్లో దేవుడు ఉన్నాడు, ఈ అమ్మవారు మీ ఇంట్లోనే ఉంది అని తెలిపేటువంటి పది సంకేతాలను మీకు ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాను. అవేమిటనేది చూసే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ముందుగా సంకేతాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇంట్లో దేవుడు కొలువై ఉంటే ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో అందరికీ కూడా క్లియర్గా తెలియజేస్తానండి. చాలామంది మనలో ఆడవారు ప్రతినిత్యము తులసి మొక్కను పూజిస్తూ ఉంటారు. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క పచ్చగా ఏపుగా పెరుగుతుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. కానీ తులసి మొక్క వాడిపోవడం, ఎండిపోవడం జరిగితే చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చాలామంది ఆడవారికి ఉన్నట్టుండి కంటి నుండి నీరు వస్తూ ఉంటుంది. దీపారాధన సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తే మీ చుట్టూ దైవశక్తులు ఉన్నాయని మనకి పూజలు చేయటానికి ఇదొక అర్థమని తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచితే తరచూ ఇంట్లో నల్ల చీమలు కనుక వస్తూ ఉంటే కనుక అది లక్ష్మీదేవి రాబోతుంది అనేటువంటిది సూచిస్తున్నట్లు. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే ఖచ్చితంగా పాలు పొంగిస్తాము. ఇంట్లో పాలు పొంగిస్తే ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. అయితే ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే వంటగదిలో పాలు అనేవి పొంగిపోతూ ఉంటాయి. అలా మంగళవారం, శుక్రవారం రోజుల్లో కనుక పాలు పొంగినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందని అర్థం చేసుకోవాలి. అట్లాగే ఇంట్లో ఏదైనా సరే మనం ఒక పనిని మొదలుపెట్టిన తరువాత అనుకోకుండా సుమంగళి స్త్రీలు ఎదురైనప్పుడు కూడా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుందనే అర్థం. ఒక్కోసారి ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మన ఇంటి చుట్టూ కూడా ఏదో ఒక రకమైనటువంటి సువాసనలు వస్తూ ఉంటాయి. అవి వస్తున్నట్లయితే కూడా అదే పరమార్థం. ఇక పూజా గదిలో మనం పసుపు కుంకుమలు అంటే దేవుని పటాలకు గంధం పూసి బొట్లు అనేది పెడుతూ ఉంటాం కదా.
అలా మనం పెట్టేటువంటి ఈ యొక్క గంధం బొట్టుల నుంచి కూడా ఎప్పుడైతే సువాసన వెదజల్లుతూ ఉంటుందో అప్పుడు కూడా అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్టే నిదర్శనమన్నమాట. అందంగా కనిపిస్తే మీ కుటుంబం పార్వతీదేవి ఆశీర్వాదం ఉన్నట్లే. కుంకుమను పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ప్రతి నిత్యము ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపంలో ఉన్న ఒత్తి పూర్తిగా కాలి బూడిదగా మారితే మీరు చాలా అదృష్టవంతుడు అని చెప్పుకోవచ్చు. మీరు పూజ చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుందని దానికి అర్థం. కానీ దీపంలోని ఒత్తులు సరిగా కాలకుండా త్వరగా కొండెక్కితే మీ పూజలో లోపాలు ఉన్నాయని భావించాలి. అలాగే దీపారాధన సమయంలో ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుని పటాల నుండి పూలు రాలుతూ ఉంటాయి. ఇలా జరిగితే చాలా శుభసూచకం. దేవుడి పటాల నుండి పూలు రాలితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషపడ్డాడని, మీ కష్టాలన్నీ కూడా తొందరలోనే తీరిపోతాయని, మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని ఒక శుభ సంకేతంగా భావించాలి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరాన్ని కూడా వెలిగించి సమయంలో దేవుడు మనకి దానిలో కనిపిస్తున్నట్లుగా సంకేతాలు కూడా వస్తే దేవుడు మన ఇంట్లో ఉన్నట్లుగానే భావించాలి. అలాగే ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉన్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో తుమ్ములు రావటం, ఆవలింతలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ దీపారాధన చేయాలి. లేదంటే మీ పూజలకు ఫలితం దక్కదు. ఇక చాలామంది ఇళ్లల్లో తరచూ పిల్లలు వస్తూ ఉంటారు. మన ఇంట్లోకి పిల్లలు వస్తే మన కుటుంబంపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని సంకేతం. మరీ ముఖ్యంగా మీ ఇంట్లోకి తెల్ల పిల్లి వస్తే మీ ఇంటికి విపరీతమైనటువంటి ధన రాబడి, అదృష్టం అనేది పట్టబోతుందని అర్థం. రోడ్డు పైన డబ్బులు దొరికితే ఎవరో పడేసుకున్నారని అనుకుంటాము. ఈ విధంగా డబ్బు దొరికితే చాలా అదృష్టమనే చెప్పాలి. అయితే దొరికిన డబ్బును మనం ఖర్చు చేయకుండా పేదలకు దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక ఒక్కోసారి ఉన్నట్టుండి చేతి నుండి అద్దం కింద పడి పగిలిపోతూ ఉంటుంది. అద్దం పగిలితే ఏదో చెడు జరుగుతుందని భయపడిపోతాము.
కానీ మన ఇంట్లో అద్దం పగిలితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి దేవతలు రాబోతూ ఉన్నారని అర్థం చేసుకోవాలి. పగిలిన అద్దాన్ని వెంటనే బయట పడవేయాలి. అద్దాన్ని పడేయకుండా ఇంట్లో పెట్టుకుంటే ఇక మీ ఇంట్లోకి ఎన్నడూ దేవతలు ప్రవేశించలేరు. కాబట్టి పగిలిన అద్దాలు పొరపాటున కూడా ఇంట్లో ఉండకూడదు. ఇక మన మనలో చాలామంది బల్లిని చూడగానే భయపడుతూ ఉంటారు. అలా భయపడకూడదండి. బల్లి అరుపు కూడా మనం ఒక శుభసూచకంగా తెలియచేసుకుంటూ ఉంటాము. కాబట్టి అలా బల్లి పడినప్పుడు వెంటనే బంగారాన్ని తాకితే ఖచ్చితంగా మనకి శుభం అనేది కలుగుతూ ఉంటుంది. బల్లి పడిన ప్రదేశాన్ని బట్టి కూడా మనకి ఒక్కొక్క మంచి అనేది జరుగుతుంది. ఇది ధర్మశాస్త్రం ప్రకారం మనకి చాలా పుస్తకాల్లో కూడా నిరూపితంగా రాయబడి ఉందన్నమాట. కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పూజా గదిలో బల్లి కనిపిస్తే చాలా అదృష్టంగా భావించాలి. ఎంతో పవిత్రమైన పూజా గదిలో దేవతలు కొలువై ఉంటారు. అలా అని అందరి ఇళ్లలో దేవతలు నివసించరు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ నిలకడగా ఉంటే మీ పూజా గదిలో దైవశక్తులు ఉన్నాయని, మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పుష్పాలు సమర్పిస్తాము. అయితే పుష్పాలు ఎక్కువసేపు తాజాగా ఉన్నా కూడా శుభసూచకంగా భావించవచ్చు. పూజలో ఉపయోగించిన పుష్పాలు వాడిపోక ముందే పూజా గది నుండి తీసివేయాలి. మీ పూజా గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉంటే ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి పూజా గదిలో పొరపాటును కూడా ఎండిన పుష్పాలు ఉంచకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి సమర్పించిన నైవేద్యాన్ని చీమలు పడితే చాలా శుభ. అయితే ఇంట్లో ఉండేటువంటి ఆడవారు కూడా ఎప్పుడూ చక్కగా కళకళలాడుతూ నవ్వుతూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అన్నమాట. అంటే సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా నుదుటిన బొట్టును పెట్టుకొని చేతులకు గాజులను ధరించి ముఖం మీద చిరునవ్వుతో ఉండాలి. తలలో పువ్వులు ధరించి ఎప్పుడూ కూడా పుణ్యస్త్రీలు సుమంగళి స్త్రీలు చక్కగా నవ్వుతూ ఉంటారో ఆ ఇంటిలోనికి లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలవుతుంది. ఎప్పుడైతే సంధ్యా సమయంలో ఇంటిలో దీపాన్ని వెలిగించుకుంటారో, వేకువజామున ఉదయాన్నే కూడా పూజ చేసుకుంటారో ఖచ్చితంగా వారికి లక్ష్మీ అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంట్లో ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉండేలాగా చూసుకోవాలి.
ఇంట్లో ఉండేటువంటి ప్రాంగణం మొత్తం కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలవుతుంది. మన ఇంటికి అంటే మన ఒంటికి ఎలా అయితే శుభ్రంగా చేసుకుంటామో రెండు పూటల స్నానాలతో ఇంటిని కూడా ఎప్పుడూ అదే విధంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి వస్తుంది.